ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడున తలపెట్టిన చలో వరంగల్ ఎల్కతుర్తి సభను విజయవంతం చేయాలని కోరుతూ గురువారం వేములవాడ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. ఈ సందర్భంగా పోస్టర్ను ఆవిష్కరించి బీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా పార్టీ రజతోత్సవ వేడుకలను ఘనంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి అధ్యక్షతన వరంగల్ ఎల్కతుర్తి ఎక్స్ రోడ్డు వద్ద జరుగుతున్నందున బహిరంగ సభకు నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, ప్రజలు ప్రతి ఒక్కరూ భారీ సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, పట్టణ కార్యదర్శి క్రాంతి కుమార్, మండల అధ్యక్షుడు మల్యాల దేవయ్య, మ్యాకల ఎల్లయ్య, మల్యాల దేవయ్య, మాజీ కౌన్సిలర్లు విజయ్, మారం కుమార్, నరాల శేఖర్, సిరిగిరి చందు, నాయకులు రామతీర్థపు రాజు, నీలం శేఖర్, కొండ కనకయ్య, శ్రీకాంత్ గౌడ్, మ్యాకల రవి, మంతిని సంతోష్, ఈర్లపల్లి రాజు, గోపు పరశురాములు, కృపాల్, ఇస్మాయిల్, కమలాకర్ రెడ్డి, పోతు అనిల్, పర్వేజ్, పట్టణ వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వీరులకు జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీర.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఇరవై నాలుగు సంవత్సరాలు ముగించుకొని ఇరవై ఐదో సంవత్సరానికి అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం అయ్యి మరి సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున భారీగా బహిరంగ సభకు తరలి రావాలని ఈరోజు మరి పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. వేములవాడ నియోజకవర్గం నుండి సుమారుగా పదివేల పై చిలుకు మరి జనాలు ఈ కార్యక్రమానికి పోయేదానికి అందరూ కూడా తయారయ్యారు. వారి వారి గ్రామాలలో పేర్లతో సహా ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని మరి భారీ ఎత్తున మరి సామాన్య ప్రజలు కూడా మరి తెలంగాణ రాష్ట్రం సాధించిన గౌరవ కేసీఆర్ గారు, ఎందుకంటే గత అరవై సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యమాలు నడిచినా కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన గొప్ప నాయకుడు ఎవరంటే తెలంగాణ మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు వారి ఆలోచన కేవలం తెలంగాణ ప్రజలు ఇక్కడ మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా ప్రాజెక్టులు కట్టారు, నీళ్లు తీసుకురావడమే కాకుండా ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఇలా రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, అదేవిధంగా ఉచిత కరెంటుతో సహా మరి ప్రతి గ్రామంలో మరి ఎక్కడున్న వ్యవసాయాన్ని ఎక్కడికి తీసుకుపోయారని మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. భారతదేశంలోనే మరి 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 వరి ఉత్పత్తిలో అంటే ఎంత అది మరి నెంబర్ వన్కి తీసుకుపోయిన ఘనత ఎవరిదంటే ఇలా కేసీఆర్ గారు. అదేవిధంగా ఇలా hyderabad లో అతి వేగంగా సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా అభివృద్ధి చేసిన ఘనత ఎవరు దక్కిందంటే ఇలా గారు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మరి IT మినిస్టర్గా దీన్ని ఎంతో పెంపొందించారు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీరు చూస్తూ ఉన్నారు ఏ పరిస్థితికి వచ్చింది. మళ్ళీ మార్పు అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనుకకి వెళ్ళిపోయి మళ్ళీ అదే కరువు కరువు పరిస్థితికి ఇలా మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక తెచ్చింది. ఇలా అన్ని రంగాలలో, ఈ రంగం అని ఆ రంగం కాదు, ఇలా ఉద్యోగ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఏ రంగంలో చూసినా మరి వెనుక వైపు నడుస్తున్నా కానీ ముందరికి పురోగతి అయితలేదు. ఇవాళ మీరు ఏ రిపోర్ట్ చూసినా, ఇవాళ కాగ్ రిపోర్ట్ చూసినా, ఏ రిపోర్ట్ చూసినా మరి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మరి ఆర్థికంగా ఏ పరిస్థితులు ఉండే, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి మరి బలహీన పడ్డ తప్పితే బలపడలేదంటేనే అది నిదర్శనం ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్కు. అందుకని ప్రజలు మళ్ళొక్కసారి అందరూ కూడా కేసీఆర్ గారు రావాలి, మా బతుకులు ఇంకా బాగుపడాలి, ముందటికి వెళ్ళాలి అని వారి ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని ముందటి కొనసాగాలని మీ ద్వారా మరి భారీ ఎత్తున VEMULAWADA నియోజకవర్గం ప్రజలందరూ కూడా తరలి రావాలని విన్నపి విన్నవించుకుంటారు. జై తెలంగాణ.